Hi friends, how are you all? ఈరోజు మన టాపిక్ ఇండియన్ పాలిటీలో భాగంగా making of constitution, constituent assembly, భారత రాజ్యాంగ రచన, రాజ్యాంగ పరిషత్ గురించి తెలుసుకుందాము. ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి evolution and nature of Indian constitution, భారత రాజ్యాంగ పరిణామ క్రమం, స్వభావం గురించి లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మనం చూడడం జరిగింది కదా. ఒకవేళ మీరు అది చూడకుంటే ఛానల్లో ఉంటుంది, ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను ఇండియన్ పాలిటీ అని, అందులో ఉంటుంది, అది కూడా చూడండి. ఈరోజు మన topic making of constitution, constituent assembly, భారత రాజ్యాంగ రచన, రాజ్యాంగ పరిషత్ గురించి తెలుసుకుందాము. చలో let's start. రాజ్యాంగ పరిషత్ అనేది సాధారణంగా రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు పద్ధతులు పాటిస్తారు. అది ఒకటి పార్లమెంట్ చేత, అలాగే ఇంకొకటి ఈ రాజ్యాంగ రచనకు ప్రత్యేక పరిషత్ లేదా సంస్థ, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ. ఒకటి పార్లమెంటు లేదా కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఏర్పాటు చేసి దాని తర్వాత రాజ్యాంగ రచనను చేయడం జరుగుతుంది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ రాజ్యాంగ రచనకు సంబంధించి సమావేశం నిర్వహించిన మొట్టమొదటి దేశం అమెరికా. 1787లో ఫిలడెల్ఫియా సమావేశంలో ఈ రాజ్యాంగ రచన గురించి సమావేశం నిర్వహించింది. అలాగే దాని తర్వాత 1789లో ఫ్రాన్స్ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీని నిర్వహించింది. ఒకటి 1787లో అమెరికా, నెక్స్ట్ 1789లో ఫ్రాన్స్ అసెంబ్లీని ఏర్పాటు చేసుకొని రాజ్యాంగ రచనను వేశారు. 1789 France, 1789 France constitutional assembly. Next మన భారతదేశానికి సంబంధించి భారతదేశ రాజ్యాంగ రచన గురించి చూద్దాము. మొట్టమొదటిసారిగా భారత రాజ్యాంగ రచన అనేది భారత జాతీయ కాంగ్రెస్ INC, Indian National Congress మొట్టమొదటిసారిగా ఈ డిమాండ్ను 1918 డిసెంబర్లో ఢిల్లీలో జరిగిన సమావేశంలో స్వయం నిర్ణయాధికారం అనే భావనతో ఒక తీర్మానాన్ని ప్రకటించింది. ఎవరు అంటే 1918 December Delhi meeting INC, స్వయం నిర్ణయాధికారం అనే భావన, దాని ద్వారా రాజ్యాంగ రచనకు ఒక డిమాండ్ ఏర్పడింది. దాని తర్వాత 1922 యంగ్ ఇండియా పత్రిక, మహాత్మా గాంధీ గారి యొక్క యంగ్ ఇండియా పత్రిక ద్వారా స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు ఇచ్చే ఉచితం కాదు, ప్రజల స్వయం వ్యక్తీకరణ అనే ప్రకటన చేశారు. 1922 యంగ్ ఇండియా పత్రిక ద్వారా మహాత్మా గాంధీ గారు ఇలా కమెంట్ చేశారు, స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు ఇచ్చే ఉచితం కాదు, ప్రజల స్వయం వ్యక్తీకరణ. అంటే స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు ఇస్తే తీసుకునే, ప్రజలు తీసుకునేది కాదు, ఇది ప్రజల యొక్క సొంత నిర్ణయం అని ప్రకటించారు. ఎవరు? 1922 యంగ్ ఇండియా పత్రికలో మహాత్మా గాంధీ గారు. తర్వాత 1927 బాంబే సమావేశం, 1927 బాంబేలో మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన ఈ రాజ్యాంగ రచనకు సంబంధించి ఆవశ్యకతను ప్రస్తావించాడు. అంటే 1927 బాంబే సమావేశంలో మోతీలాల్ నెహ్రూ గారు రాజ్యాంగ రచనకు సంబంధించి ఇంపార్టెన్స్ ఏంటో తెలియజేశారు. ఎప్పుడు అంటే 1927 బాంబే సమావేశం. ఎవరు అంటే మోతీలాల్ నెహ్రూ. తర్వాత 1928 నెహ్రూ రిపోర్ట్ ద్వారా మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన రాజ్యాంగ రచనకు తొలి ప్రయత్నం చేశారు. 1928 నెహ్రూ రిపోర్టు మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన మొట్టమొదటిసారి రాజ్యాంగ రచనకు తొలి ప్రయత్నం చేశారు. మళ్ళీ ఒకసారి రాపిడ్గా చూస్తే 1918లో ఢిల్లీ సమావేశంలో ఐఎన్సీ తీర్మానం, తర్వాత 1922లో యంగ్ ఇండియాలో మహాత్మా గాంధీ, తర్వాత 1927 బాంబే సమావేశంలో మోతీలాల్ నెహ్రూ, తర్వాత 1928 నెహ్రూ రిపోర్ట్లో మోతీలాల్ నెహ్రూ వీళ్ళ అధ్యక్షతన భారత రాజ్యాంగ రచనకు తొలి ప్రయత్నం చేశారు. ఇది నెహ్రూ రిపోర్ట్ ద్వారా మొట్టమొదటిసారిగా రాజ్యాంగ రచనకు తొలి ప్రయత్నం చేయడం జరిగింది. నెక్స్ట్ రాజ్యాంగ పరిషత్ గురించి చూద్దాము. భారత రాజ్యాంగ రచనకు సంబంధించి ఏమో నెహ్రూ రిపోర్ట్ ద్వారా తొలి ప్రయత్నం జరిగింది. భారత రాజ్యాంగ పరిషత్కు సంబంధించి 1934లో ఎంఎన్ రాయ్ అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్కు మొట్టమొదటిసారిగా డిమాండ్ చేశారు. 1934లో ఎంఎన్ రాయ్ రాజ్యాంగ పరిషత్ అనే భావనను మొట్టమొదటిసారిగా ప్రకటించారు. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, భారత రాజ్యాంగ రచనకేమో మొట్టమొదటిసారిగా 1928 నెహ్రూ రిపోర్ట్ ద్వారా తొలి ప్రయత్నం చేశారు. భారత రాజ్యాంగ పరిషత్కేమో 1934 ఎంఎన్ రాయ్ ద్వారా. రాజ్యాంగ రచనకు నెహ్రూ రిపోర్టు, రాజ్యాంగ పరిషత్కు ఎంఎన్ రాయ్. దాని తర్వాత 1935లో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అంటే ఐఎన్సీ మొట్టమొదటిసారిగా ఈ రాజ్యాంగ పరిషత్ అని డిమాండ్ చేసింది. మొదటిసారేమో ఎంఎన్ రాయ్, కానీ భారత రాజ్యాంగం అంటే కాంగ్రెస్ ఏమో 1935లో డిమాండ్ చేసింది. తర్వాత 1942 క్రిప్స్ రాయబారం ద్వారా రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేస్తున్నట్టు అధికారికంగా ప్రకటించారు. 1934లో ఎంఎన్ రాయ్ చేస్తే 1935లో కాంగ్రెస్ నుంచి ఐఎన్సీ తరపున 1935లో డిమాండ్ చేశారు. తర్వాత ఈ డిమాండ్స్ ద్వారా 1942లో క్రిప్స్ రాయబారం అధికారికంగా ప్రకటన చేసింది రాజ్యాంగ పరిషత్ నిర్మిస్తున్నామని చెప్పి. దాని తర్వాత 1946లో కేబినెట్ ద్వారా కేబినెట్ సిఫారసుల మేరకు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైంది. 1946 క్యాబినెట్ కమిటీ రాయబారి సిఫారసుల మేరకు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటయ్యింది. తర్వాత రాజ్యాంగ పరిషత్ నిర్మాణం గురించి చూద్దాము. 1946లో క్యాబినెట్ కమిటీ సిఫారసుల మేరకు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేయడం జరిగింది కదా. 1946 జూలై ఆగస్టులో ఈ రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి ఎన్నికలు జరిగాయి. ఈ రాజ్యాంగ పరిషత్లోని కొందరు సభ్యులు పాక్షికంగాను పరోక్షంగాను ఎన్నికైన వారు ఉన్నారు. వీరు ప్రావిన్షియల్ అసెంబ్లీకి ఎన్నికైన సభ్యుల చేత ఎన్నుకోబడ్డారు. దీన్నే పరిమిత ఓటు పద్ధతి, లిమిటెడ్ ఫ్రాంచైజ్ అని పిలుస్తారు. కొంతమంది సభ్యులు నామినేట్ అయ్యారు. రాజ్యాంగ పరిషత్లోని మొత్తం సభ్యుల సంఖ్య 389. The total members of Constitutional Assembly 389 members. ఈ 389 మెంబర్స్ వివిధ ప్రాంతాల నుంచి ఎన్నుకోబడ్డారు. అవేంటో ఇప్పుడు చూద్దాము. ఆనాటికి మొత్తం 11 ప్రావిన్సెస్ ఉండేవి. ఆ 11 ప్రావిన్సెస్ నుంచి 292 మెంబర్స్ ఎన్నుకోబడ్డారు. ఆనాటి కాలంలో 11 ప్రావిన్సెస్ ఉండేవి కదా. ఆ 11 ప్రావిన్సెస్ నుంచి 292 మెంబర్స్ ఎన్నుకోబడ్డారు. తర్వాత స్వదేశీ సంస్థానాల నుంచి 93 మంది, అలాగే నలుగురు చీఫ్ కమిషనర్ ప్రాంతాల నుంచి. ఆ నాలుగు ఏంటంటే ఢిల్లీ, మేవార్, కూర్గ్, బ్రిటిష్ బెలూచిస్తాన్. ఈ బ్రిటిష్ ప్రాంతాల నుంచి ఎన్నుకోబడిన 292 మెంబర్స్ 11 ప్రావిన్సెస్ నుంచి ఎన్నుకోబడ్డారు కదా. ఆ 11 ప్రావిన్సెస్ ఏంటో ఇప్పుడు చూద్దాము. కింది వాటిలో బ్రిటిష్ ప్రాంతాల్లో లేని ప్రావిన్సెస్ ఏంటి అని అడుగుతారు. సో ఇవి గుర్తుంచుకుంటే లేనిదేంటో మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఒకటి Madras, Bombay, United Province, Bihar, Central Province, Orissa, Punjab, North West Frontier Province, ఈశాన్య రాష్ట్రాల ప్రావిన్స్.
తర్వాత సింధు, బెంగాల్, అస్సాం. మళ్ళీ ఒకసారి చూద్దాము. Madras, Bombay, United Province, Bihar, Central Province, Orissa, Punjab, North West Frontier Province, Sindhu, Bengal and Assam. Next ఈ భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి చట్టబద్ధత కల్పించిన చట్టం ఏంటి అని అడుగుతారు. భారత స్వతంత్ర చట్టం 1947 ద్వారా ఈ భారత రాజ్యాంగ పరిషత్కి చట్టబద్ధత కల్పించడం జరిగింది. తర్వాత ఈ భారత రాజ్యాంగ పరిషత్కు రాష్ట్రాల వారీగా ప్రాతినిధ్యం వహించిన సభ్యుల గురించి చూద్దాము. రాష్ట్రాల వారీగా ప్రాతినిధ్యం వహించిన సభ్యులు బ్రిటిష్ ప్రావిన్సెస్ నుంచి 229 మంది, అలాగే స్వదేశీ సంస్థానాల నుండి 70 మంది. బ్రిటిష్ ప్రావిన్సెస్ నుంచి 229 మెంబర్స్, స్వదేశీ సంస్థానాల నుంచి 70 members. Total 299 members భారత రాష్ట్రాల వారీగా ప్రాతినిధ్యం వహించిన సభ్యులు. అసలు టోటల్గా మనం సభ్యులు 389 మెంబర్స్ ఉన్నామని చెప్పుకున్నాం కదా. కాకపోతే ఈ ముస్లిం లీగ్ వల్ల ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్తో పాకిస్తాన్ ఇండియా నుంచి వేరు కావడం వల్ల ఈ రాజ్యాంగ పరిషత్ నిర్మాణం నుండి పాకిస్తాన్ బహిష్కరించింది. సో పాకిస్తాన్లో ఉన్న మెంబర్స్ కూడా రిమూవ్ చేయాల్సిందే కదా. పాకిస్తాన్ బహిష్కరించడం అంటే రాజ్యాంగ పరిషత్లో ఉన్న మెంబర్స్ను కూడా బహిష్కరించింది. సో దాంతో సభ్యుల సంఖ్య 389 ఉన్న మెంబర్స్ 299కి తగ్గింది. ఎందుకు తగ్గిందంటే పాకిస్తాన్ వేరు కావడం వల్ల, భారత్ నుంచి పాకిస్తాన్ వేరు కావడం వల్ల పాకిస్తాన్ సభ్యులను కూడా రిమూవ్ చేయడం వల్ల 389 ఉన్న మెంబర్స్ 299కి తగ్గడం జరిగింది. ఎందుకు తగ్గిందంటే ఈ ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్, ముస్లిం వల్ల ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్తో భారత్ నుంచి పాక్ వేరు కావడంతో పాకిస్తాన్లో ఉన్న రాజ్యాంగ పరిషత్ నిర్మాణం నుంచి పాకిస్తాన్ బహిష్కరించింది. దాంతో 389 మంది ఉన్న సభ్యులు 299కి తగ్గడం జరిగింది. నెక్స్ట్ ఈ భారత్ పాక్ వేరు కావడం జరిగింది కదా. తూర్పు బెంగాల్ ప్రాంతంలోని జెస్సోర్ కులాన్ నియోజకవర్గానికి అంబేద్కర్ గారు ఎస్సీ ఫెడరేషన్ తరపున ఎన్నికయ్యారు. కానీ ఈ దేశ విభజన, పాకిస్తాన్ ఇండియా విభజన ద్వారా తన ప్రాతినిధ్యాన్ని కోల్పోయాడు. అంబేద్కర్ తూర్పు బెంగాల్లోని జస్సోర్ కులాన్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యాన్ని కోల్పోవడం జరిగింది. ఎందుకంటే దేశ విభజన వల్ల. అదే సమయంలో బాంబే ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంఆర్ జయకర్ అనే వ్యక్తి ఈ బాంబే ప్రాంతానికి రాజీనామా చేయడం జరిగింది. బాంబే ప్రాంతానికి రాజీనామా చేయడం వల్ల ఈ బాంబే స్థానంకి అంబేద్కర్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఎంఆర్ జయకర్ ప్లేస్లో అంబేద్కర్ గారు ఎన్నిక కావడం జరిగింది. బాంబే ప్రాంతానికి ఎంఆర్ జయకర్ ప్లేస్లో అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్కి ఎన్నిక కావడం జరిగింది. నెక్స్ట్ ఈ రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైన వివిధ వర్గాల్లోని ప్రముఖుల గురించి చూద్దాము. ఏ వర్గాల నుంచి ఎవరు ఎన్నికయ్యారు అనేది చూద్దాము. ముస్లింల నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అండ్ సయ్యద్ సాదుల్లా గారు ఎన్నిక కావడం జరిగింది ముస్లిం వర్గం నుండి. సిక్కు వర్గం నుంచి బల్దేవ్ సింగ్, హుకుమ్ సింగ్. సిక్కు వర్గం నుంచి బల్దేవ్ సింగ్ అలాగే హుకుమ్ సింగ్ గారు ఎన్నిక కావడం జరిగింది. మైనారిటీస్ నుంచి హెచ్సి ముఖర్జీ, యూరోపియన్స్ నుంచి ఫ్రాంక్ ఆంటోనీ, అఖిల భారత సమాఖ్య నుంచి హన్సా మెహతా, కార్మిక వర్గాల నుంచి బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నిక కావడం జరిగింది. ముస్లింల నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అండ్ సయ్యద్ సాదుల్లా, సిక్కుల నుంచి బల్దేవ్ సింగ్, హుకుమ్ సింగ్, మైనారిటీస్ నుంచి హెచ్సి ముఖర్జీ, యూరోపియన్స్ నుంచి ఫ్రాంక్ ఆంటోనీ, అఖిల భారత సమాఖ్య నుంచి హన్సా మెహతా, కార్మిక వర్గాల నుంచి బాబు జగ్జీవన్ రామ్ గారు. నెక్స్ట్ ఈ రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైన మహిళా సభ్యుల గురించి చూద్దాము. ఈ మహిళా సభ్యులు, మహిళ అనే పదం ఎక్కడొచ్చినా దాన్ని ఫోకస్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే క్వశ్చన్స్ అడుగుతున్నారు మహిళలకు సంబంధించి. అలాగే గ్రూప్ 1 ఎగ్జామ్లో 2024లో జరిగిన గ్రూప్ 1 ఎగ్జామ్లో ఈ మహిళా సభ్యుల గురించి అడగడం జరిగింది. రాజ్యాంగ పరిషత్లో ఎన్నికైన వివిధ మహిళా సభ్యుల్లో లేనివారు ఎవరు అని అడగడం జరిగింది. సో మనం ఖచ్చితంగా ఈ 15 మందిని గుర్తుంచుకోవాల్సిందే. గుర్తుంచుకోకుండా కనీసం గుర్తు జస్ట్ ఆన్సర్లో చూస్తే గుర్తుపట్టే విధంగానైనా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే లేనివారు ఎవరని అడిగితే ఉన్నవారు తెలిస్తే మనం ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు కాబట్టి గుర్తుంచుకోవాలి. జస్ట్ గుర్తు పెట్టుకోకుండా కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించే విధంగానైనా గుర్తుంచుకోవాలి. మహిళా సభ్యులు ఎవరెవరంటే ఒకటి దుర్గాబాయి దేశ్ముఖ్, అమృత్ కౌర్, విజయలక్ష్మి పండిత్, సరోజిని నాయుడు, హన్సా మెహతా, అమ్ము స్వామినాథన్, మాస్కార్నే నాథ్, అజీజ్ రసూల్, దాక్షాయిని వేలాయుధన్, కమలా చౌదరి, లీలారే, మాలతి, పూర్ణిమ, రేణుక, సుచేత కృపాలాని. ఈ దాక్షాయిని వేలాయుధన్ ఎవరంటే ఈ రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైన మహిళా సభ్యుల్లో ఏకైక దళిత మహిళ దాక్షాయిని వేలాయుధన్. నెక్స్ట్ ఈ రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన సమావేశాలు చూద్దాం. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం 1946 December 9 to 12, 1946 December 9 నుంచి 12 వరకు జరిగింది. ఢిల్లీలోని పార్లమెంటులో సెంట్రల్ హాల్లో జరిగింది. దీనికి 211 మంది హాజరయ్యారు. అధికారికంగా 207 మంది హాజరయ్యారు. 9 మంది మహిళలతో సహా 207 మంది అధికారికంగా హాజరయ్యారు. డిసెంబర్ 9న తాత్కాలిక అధ్యక్షుడిగా సచ్చిదానందను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షుడిగా ఫ్రాంక్ ఆంటోనీని ఎన్నుకోవడం జరిగింది. జేబీ కృపాలాని ప్రతిపాదన మేరకు తాత్కాలిక అధ్యక్షుడిగా సచ్చిదానంద, ఉపాధ్యక్షుడిగా ఫ్రాంక్ ఆంటోనీ ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ డిసెంబర్ 11న శాశ్వత అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ గారిని శాశ్వత అధ్యక్షుడిగా జేబీ కృపాలాని ప్రతిపాదనల మేరకు మళ్ళీ డిసెంబర్ 11న శాశ్వత అధ్యక్షుడిగా రాజేంద్ర ప్రసాద్, అలాగే ఉపాధ్యక్షుడిగా హెచ్సి ముఖర్జీని, విటి కృష్ణమాచారిని పట్టాభి సీతారామయ్య ప్రతిపాదనల మేరకు ప్రకటించడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నిక ప్రకటించడం జరిగింది. శాశ్వత అధ్యక్షుడిగా రాజేంద్ర ప్రసాద్, జేబీ కృపాలాని ప్రతిపాదన మేరకు, ఉపాధ్యక్షుడిగా హెచ్సి ముఖర్జీ, విటి కృష్ణమూర్తి, పట్టాభి సీతారామయ్య ప్రతిపాదన మేరకు డిసెంబర్ 11న ఏకగ్రీవంగా ఎన్నిక ప్రకటించడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగ పరిషత్కి ముఖ్య సలహాదారుడిగా బిఎన్ రావు, బెనగల్ నరసింగరావును రాజ్యాంగ పరిషత్కు ముఖ్య సలహాదారునిగా నియమించడం జరిగింది.
తర్వాత ఆశయాల తీర్మానం. 1946 డిసెంబర్ 13న జవహర్లాల్ నెహ్రూ 8 అంశాలతో కూడిన ఆశయాల తీర్మానాన్ని ప్రతిపాదించాడు. డిసెంబర్ 13, 1946న జవహర్లాల్ నెహ్రూ 8 అంశాలతో కూడిన ఆశయాల తీర్మానం. ఇవి రాజ్యాంగ తత్వానికి, ఆదర్శాలకు, లక్ష్యాలకు మూలంగా నిలిచాయి. అలాగే ఇది ప్రస్తుతం ప్రవేశికకు ఆధారం. ఆశయాల తీర్మానాన్ని జనవరి 22, 1947లో ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇది ప్రవేశికకు ప్రధాన ఆధారంగా చెప్తారు. 1947 జనవరి 22న ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఆ 8 ఆశయాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. 1. భారత పరిషత్ భారతదేశాన్ని సార్వభౌమ స్వతంత్ర గణతంత్ర రాజ్యాంగంగా ప్రకటిస్తుంది. 2. భారతదేశంలో ఉన్న అన్ని భూభాగాలు భారత్ యూనియన్లోని అంతర్భాగం. 3. భారత్లోని భూభాగాలు, సరిహద్దు ప్రాంతాలు రాజ్యాంగ పరిషత్ నిర్ణయం మేరకే స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉంటాయి. 4. అన్ని అధికారాలు ప్రజలకే మూలం. 5. ఈక్వాలిటీ, ఫ్రీడమ్, సమానత్వం, స్వేచ్ఛ. 6. అణగారిన వర్గాలు, అల్పసంఖ్యాక కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తగిన రక్షణలు ఉంటాయి. 7. భారతదేశంలో సమగ్రత, సార్వభౌమ హక్కులు నేల, నింగి, నీటిపై గుర్తించబడతాయి. 8. ఈ పురాతన దేశం ప్రపంచ శాంతికి, మానవ సంక్షేమానికి తన వంతు పాత్రను పోషిస్తుంది. ఇవి ఫ్రెండ్స్ 8 ఆశయాలు, తీర్మానాలు. నెక్స్ట్ మనం ఈ రాజ్యాంగ పరిషత్కి సంబంధించిన కమిటీల గురించి చూద్దాము. రాజ్యాంగ పరిషత్ కమిటీలు. రాజ్యాంగ పరిషత్ కమిటీలు వచ్చేసి మొత్తం 22 కమిటీలు ఉంటాయి. అందులో 12 విషమ కమిటీలు, 10 ప్రక్రియ కమిటీలు ఉంటాయి. అందులోనే 7 ఉప కమిటీలు, 15 మైనర్ కమిటీలు, 7 sub committees, 15 minor committees. Total 22 committees అయితే 12 మేజర్ కమిటీస్, 10 మైనర్ కమిటీస్. అందులోనే 7 sub committees, 15 minor committees ఉంటాయి. ఈ కమిటీస్లో ముఖ్యమైన కమిటీ వచ్చేసి ముసాయిదా కమిటీ. దాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ అని పిలుస్తారు. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అతిపెద్ద కమిటీ, అలాగే ఇంపార్టెంట్ కమిటీ. 1947 ఆగస్టు 29న అంబేద్కర్ అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో కలిసి 1+6గా ఈ ముసాయిదా కమిటీని, డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన. ఈ 12 మేజర్ కమిటీస్లో ముఖ్యమైనది ముసాయిదా కమిటీ అని చెప్పుకున్నాం కదా, దాని గురించి చూద్దాము. తర్వాత ప్రాథమిక హక్కులపై సలహా కమిటీ, మైనారిటీ కమిటీ, ట్రైబల్స్ ప్రాంతాల హక్కుల కమిటీ, రాష్ట్రాల రాజ్యాంగ కమిటీకి అధ్యక్షుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. 3 సారథ్య కమిటీ, ఫైనాన్స్ కమిటీ, రూల్స్ కమిటీకి అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్. 4 కేంద్ర అధికారాల కేంద్ర రాజ్యాంగ కమిటీ, రాష్ట్రాల సంప్రదింపుల కమిటీ జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షతనగా వహించడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో నియమించడం జరిగింది. ఆ ఆరుగురు సభ్యులు Gopalaswami Ayyangar, Alladi Krishnaswami, KM Munshi, Mohammad Saadulla, N Madhavarao, TT Krishnamurthy. ఇక్కడ నుండి క్వశ్చన్ పడడం జరిగింది ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ ముసాయిదా కమిటీ అని. నెక్స్ట్ ఈ మైనర్ కమిటీస్ గురించి చూద్దాము. మైనర్ కమిటీస్ 10 ఉంటాయని తెలుసుకున్నాం కదా, అందులో ముఖ్యమైన కమిటీస్ గురించి చూద్దాము. రాజ్యాంగ పరిషత్ విధుల కమిటీకి జీవి మౌలంకర్ గారు అధ్యక్షతన వహించాడు. సభా వ్యవహారాల కమిటీకి కేఎం మున్షి, భాషా కమిటీకి మోటూరి సత్యనారాయణ, లింగ్విస్టిక్ స్టేట్స్కి ఎస్కే తార్. ఇక్కడ భాషా కమిటీ వేరు, లింగ్విస్టిక్ స్టేట్స్ వేరు. భాషా కమిటీ అంటే ఎస్కే తార్ అనుకోకండి, మోటూరి సత్యనారాయణ. భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఎస్కే తార్.
భాషా కమిటీకి మోటూరి సత్యనారాయణ, భాషా ప్రయుక్త రాష్ట్రాలు లింగ్విస్టిక్ స్టేట్స్కి ఎస్కే తార్ గారిని నియమించడం జరిగింది. ఇవి మైనర్ కమిటీస్ ఫ్రెండ్స్. తర్వాత సబ్ కమిటీస్ గురించి చూద్దాము. తర్వాత సబ్ కమిటీస్, ఉప కమిటీల గురించి చూద్దాము. ఫండమెంటల్ రైట్స్పై నియమించిన సబ్ కమిటీకి జేబీ కృపాలాని అధ్యక్షుడు. ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులపై ఉప కమిటీకి జేబీ కృపాలాని అధ్యక్షుడు. తర్వాత మైనారిటీలపై సబ్ కమిటీ, మైనారిటీస్ సబ్ కమిటీపై అధ్యక్షుడు హెచ్సి ముఖర్జీ. తర్వాత నార్త్ ఈస్ట్ రైట్స్ కమిటీ, ఈశాన్య రాష్ట్రాల హక్కుల కమిటీకి అధ్యక్షుడు గోపీనాథ్ బార్దోవాలా. తర్వాత ప్రత్యేక ప్రాంతాల కమిటీకి ఏవి ఖట్టర్ గారిని నియమించడం జరిగింది. ఇవి ఫ్రెండ్స్ సబ్ కమిటీస్. తర్వాత రాజ్యాంగ రచన చర్చలు సమావేశాలు, కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ మీటింగ్స్ గురించి చూద్దాము. ఈ రాజ్యాంగ ముసాయిదా డ్రాఫ్ట్ కమిటీ 1948 ఫిబ్రవరి 21న నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో 315 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్ ఉన్నాయి. వీటిని 114 రోజులు పరిశీలన చేయడంతో 1948 ఫిబ్రవరి 21న ఇస్తే 1949 నవంబర్ 26న చట్టంగా మార్చడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీ ఇచ్చిన నివేదికను 1949 నవంబర్ 24న చట్టంగా మార్చడం జరిగింది. ఈ 2 సంవత్సరాల 11 నెలల 19 రోజులు పట్టడం జరిగింది. ఈ రాజ్యాంగ పరిషత్తు చివరి సమావేశం 1950 జనవరి 24న జరిగింది. 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. 1950 జనవరి 24ననే అమలు చేయడానికి గల ఒక ప్రత్యేక కారణం కూడా ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఐఎన్సి లాహోర్లో 1929న ఐఎన్సి లాహోర్లో మీటింగ్ జరిగింది. జనవరి 26న పూర్ణ స్వరాజ్ డేగా జరుపుకుందామని ప్రకటించడం జరిగింది. సో దానికి గుర్తుగా రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. తర్వాత రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన కొన్ని ఇతర విధుల గురించి చూద్దాము. 1947 జూలై 22న జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది, ఆమోదించడం జరిగింది. తర్వాత 1947 నవంబర్ 17న మొదటి స్పీకర్గా జీవి మావలంకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ మొదటి స్పీకర్ ఎవరంటే జీవి మావలంకర్. తర్వాత 1949 సెప్టెంబర్ 14న హిందీని, దేవనాగరి లిపిలో ఉన్న హిందీని ప్రభుత్వ భాషగా గుర్తించడం జరిగింది. తర్వాత 1952 ఏప్రిల్ 17న తాత్కాలిక పార్లమెంటును ఏర్పాటు చేశారు. నెక్స్ట్ 1950 జనవరి 24న మొట్టమొదటి రాష్ట్రపతిగా రాజేంద్ర ప్రసాద్ గారిని నియమించడం జరిగింది. 1950 జనవరి 24న జాతీయ గీతం మరియు జాతీయ గేయాన్ని ఆమోదించడం జరిగింది. 1950 జనవరి 24నే మొదటి రాష్ట్రపతిగా రాజేంద్ర ప్రసాద్ గారిని, అలాగే జాతీయ గీతం గేయాన్ని ఆమోదించడం జరిగింది. 1950 జనవరి 24నే మొట్టమొదటి రాష్ట్రపతిగా రాజేంద్ర ప్రసాద్ గారిని, అలాగే జాతీయ గీతం మరియు గేయాన్ని ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ కాంగ్రెస్ నిపుణుల కమిటీ, ఈ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ, ఈ రాజ్యాంగ పరిషత్ సహాయం కోసం అలాగే సమాచారం కోసం 1946 జూలై 8న ఐఎన్సి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. 1+8 మెంబర్స్తో జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన 8 మంది ఇతర సభ్యులతో కాంగ్రెస్ నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు.
అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ. తర్వాత మిగతా సభ్యులను చూద్దాము. ఒకరు Asaf Ali, KM Munshi, Gopal Swami Ayyangar, KT Shah, DR Gadgil, Humayun Kabir, K Santhanam, Kripalani. 1+8 మెంబర్స్తో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది రాజ్యాంగ పరిషత్కు సహాయం చేయడం కోసం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో ఈ భారతదేశ రాజ్యాంగం ముఖ్య ఆధారాలు, అంటే ఏ ఏ అంశాన్ని ఏ ఏ దేశం నుంచి గ్రహించడం జరిగింది, ఏ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది అనేది చూద్దాము. ఒకవేళ మీకు ఈ కంటెంట్ యూజ్ఫుల్ అయినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.